నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి 7వ భాగం. ఇంత దుఃఖంలోనూ ఒకే ఒక్క ఆనందం సుబ్బమ్మ, నా మురళి జీవితం గౌరవంగా ఉంటుంది. ఇక నన్ను నా తల్లి విక్రయించినట్లు నేను మురళిని విక్రయించను, చదివించుతాను అన్నది గోపెమ్మ పట్నం పోయే బస్సు వరకు తనను సాగనంప వచ్చిన సుబ్బమ్మతో. అవునమ్మా, అలాగే చెయ్యండి. మన బ్రతుకులు మన ఒక బతుకేనా? ఛీ, సొంత పశువులను విక్రయించినట్లే జరిగిందమ్మా మన ఇద్దరి బ్రతుకుల్లోనూ. మన పిల్లలకు కూడా ఆ దుర్గతి వద్దు. నిత్య సంఘర్షణతో, చేదు అనుభవాలతో భారంగా బతికే కుటుంబాల్లోని పిల్లలకు సహజంగా తమ వయసు ఇతర బాలబాలికల కంటే అధిక అవగాహన జ్ఞానాలు, ఆలోచన పటిష్టత ఉంటాయి. అందుకే మురళికి జరుగుతున్న ప్రతి విషయమూ అర్థమవుతుంది. అక్కడ చేరిన ప్రతి వ్యక్తి మాట్లాడుతున్న మాట, చూపు, నడవడిక ఆమె మనసున శాశ్వతంగా ముద్రపడ్డాయి. ఇల్లు వదులుతూ మోహన్ ఇంటివైపు మురళి దీనంగా చూసింది. బండి సాగిపోతుంటే తిరిగి తిరిగి చూసింది ఆశగా. సహృదయుడైన ఆ చెలికాడు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నాడో కదా, తిరిగి వచ్చాక నా కొరకు వెతుకుతాడేమో, ఎవరు చెప్తారో అతడికి నేనెక్కడికి వెళ్ళానో. అర్థం చేసుకున్న సుబ్బమ్మ జాలిగా చూసింది. మురళి, బాగా చదువుకోమ్మా, అమ్మకు కష్టం కలిగించకు, ఎవరితోనూ స్నేహం చేసి గొడవలు తెచ్చిపెట్టకు, మీరెవరో ఎక్కడి నుండి వచ్చారో ఎవరికీ ఏమీ చెప్పకు ఎప్పుడు, తెలిసిందా అంటూ ఆఖరున హితబోధ చేసింది. మురళి ఆరిందలా తల ఊపింది. తల్లి తెగ ఏడ్చింది. ఎన్నో రోజులు ఆమె శోకంతోనే గడిపింది. కొత్త ఊరిలో తమ వివరాలను దాచి అవసరార్థం అబద్ధపు కులాన్ని చెప్పుకుని అద్దె ఇంట అతి జాగ్రత్తగా కొత్త జీవితం ప్రారంభించారు. కష్టభూయిష్టమైన ఈ పట్టణంలోని ప్రతి వ్యక్తి, ప్రతి సంఘటన, ప్రతి క్షణం మురళికి గుర్తే. జీవితంలో మరెన్ని ప్రకరణాలైనా రావచ్చు, కానీ ఈ గతించిన ఘోర ప్రకరణాలను మాత్రం అవి మరిపింపజాలవు. మోహన్ స్వగ్రామం తిరిగి వచ్చాడో లేదో, నా విషయం తెలిసి ఉంటుందా? ఇప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నాడో, పెద్ద ఉద్యోగి అయ్యాడేమో. ఇంకా ఎన్నో స్నేహాలు ఏర్పడతాయి. ఏ విలువ లేని నేను ఎందుకు గుర్తు ఉంటాను? ఆలోచనలు మహాసముద్రంలా అంతులేక పరిగెడుతాయి. పట్టణం వెళ్ళిన వారంతా తిరిగి వచ్చే వరకు తాను అక్కడే కూర్చున్నానని తెలుసుకొని కంగారు పాటుతో లేచి నిలబడింది మురళి. కారులో నుండి, ట్రాక్టర్ ట్రైలర్ నుండి సామానులు దింపుతున్నారు. పరుగున వెళ్ళి కారు దిగుతున్న జయలక్ష్మి చేతిలోని వస్తువులను అందుకున్నది మురళి. భార్యాభర్తలిరువురూ నవ్వుతూ పలకరించారు ఆమెను. ఏమిటి తోచటం లేదా? ఒక్కదానివి కూర్చున్నావు? మురళి తడబడి నవ్వేసింది. అందరూ వెళ్ళిపోయి సందడి లేక జయలక్ష్మి జాలిగా చూసింది మురళిని. ఓ, మాతో వచ్చేయాల్సింది. సరేలే, ఇవిగో ఈ పుస్తకాలు పళ్ళు నీకోసం తెచ్చాను, తీసుకెళ్ళి నీ గదిలో పెట్టుకో. అమ్మగారేం చేస్తున్నారు? మురళి మాటలు చేష్టలు దక్కి నిలిచింది. విష్ణువర్ధన్ రావును జయలక్ష్మిని మార్చి మార్చి చూడసాగింది. ఆమె అంతరంగంలోని కదలిక ఆమె నేత్రాలలో దోబూజులాడుతూ కానవస్తుంది చూపరులకు. నాకు తండ్రి ఉంటే ఇలాగే అపరూపంగా అన్నీ తెచ్చి ఇచ్చేవారా? నేను అమ్మా నాన్నలతో కలిసి సినిమాలు షికార్లు తిరిగేదాన్నా? కొంతవరకు ఆమె బాధను అర్థం చేసుకోగలిగిన విష్ణువర్ధన్ రావు హృదయం అర్థమైంది. చాలా అలసటగా ఉంది. త్వరగా భోజనాల ఏర్పాటు చూడమ్మా మురళి. మురళి దిగ్భ్రమతో ఏం చెప్పలేని స్థితిలో పడింది. నేను మీకు భోజనం? ఆ ప్రశ్నార్థకంలోని అంతరార్థాన్ని గ్రహించేంత సమయం లేదు వారికి. జయలక్ష్మి అనునయంగా అన్నది. ఆ నువ్వే మురళి, మేము త్వరగా భోజనం చేసి కూర్చోవాలి. మాకు తెలిసిన వారు కొందరు వస్తారు ముఖ్య విషయాలు మాట్లాడడానికి. నువ్వు త్వరగా మా పనులు చూడు, పద. మురళి నేత్రాలలో ఎన్నో సంశయాలు, ప్రశ్నలు, వేడికోళ్ళు కలగాపులగమయ్యి కనిపించాయి. ఏమిటి నీకు ఇక్కడ ఉండటంలో గాని పనుల విషయంలో గాని ఏమైనా చెప్పవలసినవి ఉంటే రేపు చెప్పు, ఇవాళ కాదు. ఏం ఇవాళ హడావిడిగా ఉన్నాను కదూ? చిన్నపిల్లను బుజ్జగించిన తీరులో చెప్పిన ఆ ధోరణి మురళిని ఆకట్టుకుంది. అలాగేనండి, సంతోషంలో తన సంశయాలను వెనక్కి నెట్టింది. మురళి పిలుపు వింటేనే దూరాన ఉన్న మురళి వేగంగా నడుస్తూ వచ్చింది. చేతిలో పుస్తకం, పెన్ను ఉన్నాయి. గార్డెన్ చైర్లో కూర్చున్న విష్ణువర్ధన్ రావును గాని ఇంకా అతడి పక్క కుర్చీల్లో ఉన్న వారిని గాని ఆమె చూడలేదు. ఇంకా ఆమె పుస్తకంలోని లెక్కలు చూసుకుంటుంది. పిలిచారా అంకుల్ అని అడిగింది. విష్ణువర్ధన్ రావు కొంటెగా నవ్వుతుండటం ఆమె గమనించనే లేదు. ఏమిటి, ఏమైనా నవల చదువుకుంటున్నావా అని ఆయన అడిగిన దానికి తల ఎత్తి సమాధానం చెప్పగలంత అవకాశం కూడా లేనట్లు ఏవేవో లెక్కలతో సతమతమవుతుంది మురళి. ఆ వచ్చింది. ప్రొద్దుటి లెక్క తేలక కొట్టుకుంటున్నాను. 100 రూపాయలు తేడా వస్తుంది. ఇప్పుడు దొరికింది. ఎలాగా? అతడి ప్రశ్న. పుస్తకం మూసిపెడుతూ అన్నది తల ఎత్తి. ఎలాగేముంది, ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు మీకే ఇచ్చాను పర్సులో 100 ఉంచి. అవునా అంకుల్? ఇప్పుడు ఆమెకు పూర్తిగా తీరిక అయింది మాట్లాడడానికి. కానీ అక్కడ విష్ణువర్ధన్ రావే కాక ఇంకా 2 కుర్చీలలో ఇద్దరు ఆసామీలు కూర్చుని ఉన్నారు. ఒకతను యువకుడు. ఈ గొడవతో తనకేమీ పట్టనట్లుగా వార్తాపత్రికా పఠనంలో నిమగ్నమై ఉన్నాడు. ఇంకొకతడు మాత్రం వృద్ధుడు. వృద్ధుడైనా బలంగా ఉన్నాడు. గుబురు మీసాలు, తీక్షణమైన చూపులు, కనిపించి కనిపించని చిరునవ్వు, సగం నెరిసిన జుట్టు, ఖరీదైన సూటు బూటు, విలువైన చేతికర్ర అన్నీ కలిసి ఆయన ఒక ప్రత్యేక వ్యక్తి అని చాటుతున్నాయి.
ఎవరి అమ్మాయి విష్ణు అని అడిగాడతను. సెక్రటరీని వేసుకున్నావా ఏం? రిటైర్ అయ్యాక కూడా హాయిగా తీరిగ్గా కూర్చోవడం రాదు నీకు. ఇన్ని వ్యాపకాలకు సెక్రటరీ ఉండవలసిందేగా మరి. వింటూ బొమ్మలా నిలబడిపోయిన మురళిని చూస్తూ నిర్మలంగా నవ్వాడు విష్ణువర్ధన్ రావు. నిజమే, సరైన పేరు పెట్టావు. మురళి నాకు సెక్రటరీలాగే అన్ని పనులు తేలిక చేసింది ఈ 6 నెలల నుంచి. అవును కదమ్మా మురళి? దినపత్రిక చూస్తున్న యువకుని వదనం చివాలున ఇటు తిరిగింది. మురళిని పరిశీలనగా చూసిన అతడు ఏదో దీర్ఘాలోచనకు లోనయ్యాడు. మురళి, కాఫీ ఫలహారాలు పట్టించుకురామ్మా. నాకు చాలా ముఖ్య స్నేహితుడు వీడు, రంగనాథ్. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో తిరిగి ఇప్పుడు రిటైర్ అయి ఇక్కడికి వచ్చాడు మన నెత్తి మీదకు. స్నేహితులు ఒకరినొకరు విసురుకుంటున్న మాటల విసుర్లకు నవ్వుతూ చూస్తున్న మురళికి నెత్తిమీద పిడుగుపడినట్లే అయ్యింది. రంగనాథ్ ఈ పేరు తాను మర్చిపోగల పేరా? అయితే ఆ రంగనాథు ఈ రంగనాథు ఒకరేనా? కాకూడదు భగవాన్. విష్ణువర్ధన్ రావు మురళీలోని అలజడినేమీ గుర్తించలేదు. తీరికగా మాటల్లో పడ్డాడు. వంశీ, ఏమిటో ఈ వస్తూనే అలా పేపర్లో మునిగిపోయావు, ఏమైనా మాట్లాడు. లోనికి వెళుతున్న మురళి ఈ మాటలు విన్నది. ఆ యువకుని పేరు వంశీ. అమ్మయ్య, నేను భయపడిందేమీ కాదు అనుకున్న మురళి హృదయభారం తగ్గినట్లయి ఎప్పటి హుషారుతో వంటింటి మనిషి చేత ఫలహారాలు పట్టించుకు వచ్చింది. ఇరువురు స్నేహితులు దీర్ఘాలోచనలో మునిగి ఉన్నారు మురళి వచ్చేసరికి. వంశీ, నిజంగా నాకొక సమస్య అయ్యాడ్రా విష్ణు. చదువుకున్న తర్వాత ఉద్యోగం చేసుకోవాలి లక్షణంగా, కానీ ఏమేమిటో వితండవాదాలు ప్రారంభించాడు. వింటూనే బిగ్గరగా నవ్వేశాడు విష్ణువర్ధన్ రావు. భలే భలే, ఇన్నాళ్ళు ఏకఛత్రాధిపత్యంగా ఏలుకొచ్చావు ఇటు ఇంటిని అటు డిపార్ట్మెంట్ని కూడా. ఇప్పటికీ నీ వంటి అతి భయంకరుడికి కూడా ఎదురు చెప్పగల వీరుడు, అందులోనూ ఆ వీరుడు నీ కొడుకు రూపంలో బయలుదేరాడన్నమాట అంటూ నవ్వాడు. నవ్వరా నవ్వు, నీకు హేళనగా ఉంది కదూ, స్నేహితుడివి కదా అని మనసు విప్పి చెబుతుంటే వంశీ విసుగ్గా లేచి అటు ఇటు పచార్లు చేశాడు. అంకుల్, డాడీ మీరు మాట్లాడుకోండి, నేను అలా తిరిగి చూసి వస్తాను ఇవన్నీ. కూర్చోబోయి, ఇదిగో కాఫీ కూడా వచ్చింది. ఏమిటో టిఫిన్ కూడా తెచ్చింది మా మురళి. నాకు ఇప్పుడేం వద్దు అంకుల్. పోనీ ఈ కాఫీ తీసుకుంటాను. మీరేదో ప్రత్యేక తరహాలో వ్యవసాయం, స్కూలు వగైరా నడుపుతున్నారని డాడీ చాలాసార్లు చెప్పారు. అటు పచ్చగా పండిన చేలు, ఇటు విరబూసిన పూల పొదలు, తరువులు, కొద్ది దూరాన్నించి వినిపిస్తున్న నీళ్లు తోడుతున్న మోటారు శబ్దం, తమ తమ నెలవులలోనికి తోలబడుతున్న పశువుల మందల అంబారావాలు అన్నీ కలిసి ఏదో అనిర్వచనీయమైన అలరింపును ఆహ్లాదాన్ని కలిగించుతున్నాయి. ఒక అమ్మాయి, ఇద్దరు బాలురు పరుగున వచ్చారు దగ్గరకు. టీచర్, టీవీ స్విచ్ వేయరు అని మురళి చీర కొంగును లాగుతూ అడిగింది అమ్మాయి. వస్తున్నానమ్మా, నడవండి. వంశీ మురళిని విస్మయంగా చూశాడు. ఓహో, అయితే మీరు ఇక్కడ టీచర్ కూడానా వీరికి? ఇంకా ఇద్దరున్నారు, నేను మా అమ్మగారు కూడా చెప్తాం. మీ అమ్మగారు కూడానా? అవునండి, చాలా బాగుందండి. ఇక మీకు ఇక్కడ తోచకపోవడమే ఉండదేమో ఇన్ని వ్యాపకాలతో, నవ్వింది మురళి.
నిజం చెప్పారు. నిజానికి నాకు తీరిక లేని వ్యాపకం ఉండాలి, ప్రశాంతత ఉండాలి. అటువంటి స్వభావం ఉన్న ఎవరైనా ఇక్కడ ఇమడగలరని నేను అనుకుంటాను. మురళీ దశ అపురూపంగా చూశాడు వంశీ. మీరసలు ఏ ఊళ్ళో ఉండేవారు ఇదివరకు? గతుక్కుమన్నది మురళి గుండె. ఎందుకిలా అడుగుతున్నాడు? పూర్వాపరాలన్నీ తెలుస్తాయి ఊరు వైనము చెప్పడం జరిగితే. ఎవరో తెలిసిన వ్యక్తిలా ఉన్నాడు. అంతరంగపు కలవరపాటును కనిపింపనీయక కప్పిపుచ్చుతూ త్వర త్వరగా ఎదుటి చావడిలోనికి నడిచింది. ఒక క్షణం ఆగి వెనుతిరిగి అన్నది, ప్లీజ్ మీరు అంకుల్ దగ్గరికి వెళ్తారా? వీళ్ళు టీవీ కోసం గొడవ చేస్తున్నారు. అలాగేనండి. ఆమె కలవరపాటును అతడు గమనించినట్లే అనిపించింది మురళీకి. వంశీ తిరిగి వచ్చేసరికి విష్ణువర్ధన్ రావు రంగనాథ్ సంభాషణ చాలా తీవ్ర దశలో ఉన్నది. అసలు నాలాగే వాడిని పోలీస్ ఆఫీసర్ని చేయాలనుకున్నాను, కాదు డాక్టర్ని అవుతాను అన్నాడు. సరే అయ్యాడయ్యా, స్టేట్స్కి వెళ్ళమంటే వెళ్ళనంటాడు. మన దేశం ఏం తక్కువని అక్కడికి వెళ్ళమంటావు అంటూ మొండికేస్తున్నాడు. పోనీ ప్రాక్టీస్ ఇక్కడే పెట్టమను. ఏదైనా పెద్ద కంపెనీకో ఫ్యాక్టరీకో లేక ప్రభుత్వ సంస్థలోనో ఉద్యోగం వేయించడం నాకు చిటికలో పని. వింటేగా ప్రబుద్ధుడు. ఏమంటాడు మరి? కారణం ఏమిటి? రంగనాథ్ తెచ్చిపెట్టుకున్న కోపంతో తీవ్రంగా అన్నాడు. నువ్వు నా స్నేహితుడవ్వటమే కారణంరా, అదే నా కర్మ. విష్ణువర్ధన్ రావు ఆవరణ అంతా వినిపించేంత బిగ్గరగా నవ్వాడు. ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు నా మీదకే తిప్పావురా దోషమంతా. అవును మరి, స్నేహితులం అవటం మూలాన అడపాదడపా నీ దగ్గరకు తీసుకురావటం, నువ్వు నా దగ్గరకు రావటం జరిగేది. విష్ణు అంకుల్ గుణగణాలు విని ఆరాధన ప్రారంభించాడు. ఏదైనా అంటే నాకు విష్ణు అంకుల్ పద్ధతులు నచ్చుతాయి అంటాడు, ఉద్యోగం చెయ్యనంటాడు. ఈసారి విష్ణువర్ధన్ రావు నవ్వలేదు. ఓ, విషయం కొంత సీరియస్గానే ఉన్నదన్నమాట అని అంటుండగా వంశీ వచ్చాడు. ఏం చూశావా నీ విష్ణు అంకుల్ ఆశ్రమాన్ని అంటున్న తండ్రి మాటల్లోని వ్యంగ్యాన్ని పసిగట్టాడు వంశీ. ఆశ్రమం కాదు డాడీ, దేవాలయం అంటే నప్పుతుంది పేరు సరిగా. ఓహో, అయితే నీ అంకుల్ దేవుడన్నమాట ఆ దేవాలయంలో. కరెక్ట్ డాడీ, ఉద్యోగ నిబంధనల్లో ఇరుక్కుపోయిన వారు ప్రజాసేవ చెయ్యలేరు అంటూ విష్ణువర్ధన్ రావును ఉద్దేశించి అడిగాడు. మీరే చెప్పండి అంకుల్, మీరు ఉద్యోగ నిబంధనల్లో ఇరుక్కొని ఉన్నప్పటికంటే ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత స్వేచ్ఛగా మీ ఇష్టానుసారం ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారు. ఉద్యోగ కాలంలో నేరస్తులను శిక్షించటమే ఎరుగుదురు. కానీ వారికి ఇలా పునరావాసం కల్పించే అవకాశం ఉద్యోగం నుండి విముక్తి లభించిన తర్వాతనే మీకు కలిగిందంటాను. మీరేమంటారు? విష్ణువర్ధన్ రావు తండ్రి కుమారులను మార్చి మార్చి చూస్తూ గంభీరహాసం చేశాడు. ఆ వదనంలో, నవ్వులో, చూపులో లోక విజ్ఞానమంతా కురిసింది. అడకత్తెరలో పోకనవుతున్నాను నేను తండ్రి కొడుకుల మధ్యన. అలా హాస్యంగా ఎగరగొట్టకండి అంకుల్.
ఉరుకులు పరుగులతో మరమనుషుల్లా మారిన ఈ సమాజంలో నా వేదనను అర్థం చేసుకోగల వ్యక్తి ఒకరు ఉన్నారనే ఆశతో వచ్చాను మీ దగ్గరకు. నన్ను శాసించవద్దని, నా ఆదర్శాలు అమలు పెట్టే అవకాశం ఇవ్వమని డాడీకి ధైర్యంగా చెప్పగల వ్యక్తి మీరొక్కరే. విష్ణువర్ధన్ రావు తదేకంగా చూశాడు వంశీ వైపు. విద్యుత్ దీపాల కాంతిలో స్వచ్ఛంగా నిష్కల్మషంగా మెరుస్తున్న ఆ వదనాన్ని చూచిన కొలది అతడికి వాత్సల్యం జనించి ఇనుమడింపసాగింది. అంతలో అతడి చూపులు నిశితంగా మారాయి. వంశీ, నా మీద కొండంత ఆశతో వచ్చావు. అందుచేత నేను నీ ప్రశ్నలన్నీ అన్నిటికీ జవాబు చెప్తాను. ముందు నా మాట విను. నువ్వు అనుకున్నట్టుగా ఇది ఆశ్రమము కాదు, పునరావాస కేంద్రము కాదు. నేను దేనికి ఏ పేరు పెట్టలేదు. అవును, కానీ నాకు అలా తోచింది అంకుల్. వంశీ, అలాగ పెద్ద పేర్లు పెట్టి దానికి ప్రారంభోత్సవమని, సాంవత్సరిక ఉత్సవమని పెద్ద పెద్దవారిని పిలవటం కానీ, చందాలు వగైరాల కోసం తాపత్రయపడటం కానీ నా అభిమతం కాదు. ఉద్యోగం నుండి రిటైర్ అవ్వమని అధికారులు శాసించుతారు. కానీ కార్యదీక్షత, శ్రద్ధ గలవారికి రిటైర్మెంటు శాపం వంటిది. అందుకే రిటైర్ అవ్వడం అంటే చాలామందికి భయంకరంగా వినిపిస్తుంది. కానీ నేను రిటైర్ అవ్వకముందు నుండి అనేకసార్లు నా వృత్తి నిర్వహణలో అధికారులతో మాట పట్టింపులు వచ్చి ఉద్యోగానికి రాజీనామా చేయాలనుకున్న రోజులు కూడా ఉన్నాయి. రంగనాథ్ నవ్వుతూ అన్నాడు. తెలుసులేవోయ్ మిత్రమా, నువ్వు చాలా ఆదర్శవంతుడివైన పోలీసు ఉద్యోగిగా పేరు తెచ్చుకున్నావు. నీ ఆదర్శాలే చాలాసార్లు నీ ప్రమోషన్కు ఆటంకాలయ్యాయి. విష్ణువర్ధన్ రావు స్నేహితునితో సరిగా నవ్వలేకపోయాడు. నన్ను నేను స్తుతించుకోవటం లేదు రంగా. ఒక విషయం విను వంశీ. నీ మాటలను బట్టి నీలోని మదన ఏమిటో నేను గ్రహించాను. నువ్వన్నట్లుగా కొన్ని పరిధులలో బ్రతకాలి ఉద్యోగ ధర్మంలో. ఫిర్యాదులు, సాక్ష్యాలు బలంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అపరాధి కాదని తెలిసినా ఒక్కొక్కప్పుడు ఆ వ్యక్తిని బందీని చేసి శిక్షించవలసి వచ్చేది. అటువంటి ఘట్టాలలో నా మనస్సు రోదించేది. నేరస్తులై శిక్షలు అనుభవించే వారిలో కొందరి ప్రవర్తన ఎంత ఉన్నతంగా ఉంటుందంటే వీరసలు నేరం నిజంగా చేశారా అని పదే పదే అనుమానం కలుగుతుంది. శిక్షాకాలం పూర్తయిన పిమ్మట అనేక మంది సౌమ్యంగా బ్రతకాలని చూస్తారు. కానీ వాళ్ళని సంఘం పిచ్చివాళ్ళని చేసి తరిమి కొడుతుంది. అటువంటి వారికి నేను ఇక్కడ నా దగ్గర ఉద్యోగాలు ఇచ్చాను అని గొప్పగా చెప్పదలుచుకోలేదు నేను. నాకు ఒక వ్యాపకం కావాలి. నా దగ్గర ఇతరులకు ఉపాధి కల్పించగల స్తోమత ఉన్నది. మానవ సహజమైన నీరస ప్రకృతులు కొన్నిటిని మానవత్వంతోనే సరిదిద్దగల సహనం ఉన్నది. కాదు, సహృదయత ఉంది అంకుల్ మీలో అంటున్న వంశీని కనులతోనే వాత్సల్యపూర్వకంగా అభినందించాడు విష్ణువర్ధన్ రావు. రంగనాథ్ అన్నాడు అసహనంగా. వరే విష్ణు, వాడికేం, కుర్రాడికి అన్నీ ఆదర్శంగానూ గొప్పగానే కనిపిస్తాయి. కానీ నీ విషయంలో మాత్రం చాలా భయంగా ఉంది. నీ దగ్గర ఇప్పుడు ఉన్నవాళ్ళంతా ఘోరమైన నేరస్తులే. ఒకనాడు ఎప్పుడో నీకు ఊహించరాని అపకారం జరగవచ్చని నేననుకుంటున్నాను. నిర్లక్ష్యంగా నవ్వాడు విష్ణువర్ధన్ రావు.
ఎప్పుడో ఒకప్పుడు చావాలి కదా రంగా. గొప్ప సాహసుడిగా పేరుపడ్డ నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? పిరికితనం కాదు ఇక్కడ ప్రశ్న. నేరస్తులతో కలిసి బ్రతకడం నీ వంటి వాడికి ఎంతవరకు గౌరవం అని. కూనీకోరులు, దొంగలు, వేశ్యలు అందరూ ఇక్కడ పనిచేస్తున్నారు. అవును, వారిలో నేను మానవత్వం చూశాను, పశ్చాత్తాపం చూశాను. నేరం చేసి పట్టుబడ్డారు కనుక వారిపై ఆ ముద్ర ఉంది. చతురంగ నేరాలు చేసి పట్టుబడకుండా సభ్య సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారిని కూడా మనం మన వృత్తిలో ఎందరినో చూశాను రంగా. కాదనలేవనుకుంటాను. అంగీకారంగా తలపంకించాడు రంగనాథ్. మురళీ వచ్చి భోజనాలకు పిలిచే వరకు అలా వాదోపవాదాలు, తర్క వితర్కాలు సాగుతూనే ఉన్నాయి. పదండి భోజనాలకు, మనం సమయం కూడా చూసుకోలేదు మన మాటలలో. భోజనాల వద్ద జయలక్ష్మి చాలా ఆదరంగా మాట్లాడింది రంగనాథ్తో. చాలా రోజులకు వచ్చారు, కొంతకాలం ఇక్కడ ఉండండి అంటున్న ఆమెతో రంగనాథ్ అన్నాడు. నేను ఉండలేనమ్మా, ఇంకా చాలా పనులు ఉన్నాయి నాకు. రిటైర్ అయినా మళ్ళీ ఎప్పుడైనా తీరిగ్గా వస్తాను. పోనీ ఏ బాదరాబందీ లేదుగా మన వంశీకి? వంశీని కొన్నాళ్ళు మాతో ఉంచండి. తల వంచి భోజనం చేస్తున్న వంశీ అవునని కానీ కాదని కానీ అనలేదు. రంగనాథ్ రెండు క్షణాలు చూచి అన్నాడు. వాడికి ఇష్టమైతే అలాగే అట్టే పెట్టుకోండి. మీ దగ్గర ఉంటే వాడికి మనసు మారవచ్చు. విష్ణువర్ధన్ రావు కలగజేసుకున్నాడు. వంశీ ఉంటాడు కొన్నాళ్ళు, లేకపోతే నేను ఊరుకోను. చాలా రోజులకు చూశాను. ఏ ఉద్యోగమో కుదిరిందంటే సెలవు లేదంకులు అంటాడు మళ్ళీ. ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు కనుక ఉండవలసిందే కొన్నాళ్ళు. వంశీ తండ్రి వైపు చూసి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.